డబ్బులు తీసుకుని ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు. బాగున్నావమ్మా?
బాగున్నానన్నయ్య, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. రా లోపలికి వెళ్దాం. రా కూర్చో. సో ప్రయాణం అంతా బాగానే జరిగింది కదా? నీ ఫేవరెట్ నేతిపూరి. రా వడ్డిస్తారా? ప్లేట్ తిప్పు.
నాకొద్దన్నయ్య, నాకు మంచి కాఫీ తాగాలనుంది.
అమ్మో, నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దగ్గర రావాలి తల్లి.
ఏంటో అన్నయ్య, మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు.
రేయ్ సామి.
అయ్యా అర్థమైందయ్యా, శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
ఎక్కడికి స్వామి?
మన ఊళ్ళో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా, అందులో కాఫీ చాలా బాగుంటుంది, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
ఆ స్వామి, కాఫీ అంటే అక్కడికే వెళ్ళి వేడివేడిగా తాగాలి.
అమ్మా
నేను వస్తాను పద.
అవునమ్మా, అక్కడ నేను కూడా తాగాను, చాలా బాగుంటుంది, వెళ్ళు.
Thank you అన్నయ్య.
ఆడుతూ పాడుతూ పని చేస్తూ.
కాఫీ బాగుంది. ఎవరు చేశారు?
మా రవణ పెట్టాడమ్మా.
రవి? ఎవరు రమ్మను?
రవణ మేడం పిలుస్తున్నారు. ఇతనే రవణ.
శిరీష, మీరా?
రవి, నువ్వేంటిక్కడ?
కాఫీ బాగుందా?
చాలా. అది కాదు రవి, నువ్వు ఇక్కడ?
ఈ హోటల్ మనోల్దే. మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
చాలా బాగున్నారు.
అవును, మీరేంటి ఇక్కడ? అన్నా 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 ఏమైందన్నా?
ఏమైంది
అన్నా స్వామి త్వరగా కారు
లే అన్నా, అన్నా లే అన్నా,
సరే అమ్మా,
జాగ్రత్త.
అన్నా త్వరగా పట్టింది అన్నా. అన్నా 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 నువ్వు లే
త్వరగా పోనీ. పద.
డాక్టర్
డాక్టర్
డాక్టర్,
డాక్టర్
ఏమైంది?
డాక్టర్ త్వరగా చూడండి డాక్టర్.
లోపలికి తీసుకురండి.
ఎలా ఉంది డాక్టర్?
డాక్టర్
చనిపోయాడమ్మా.
ఆ పేపర్స్ ఏంటి రవి?
అతని భూమికి సంబంధించిన పేపర్స్. ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు. భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకు వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన ఆ దొర ఎంఆర్ఓ ఆఫీసులో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు. ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి. చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కడిని.
నరికేయడమేంటి రవి? నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు, ఒకచోట సరిగ్గా రాదు. ఏం చేస్తావు? ఎరేజర్తో సరిచేస్తావా, లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా? మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన? తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు, శవాలు. పదరవి రా. పానుగోటి నర్సయ్య ల్యాండ్ ఎవరు చూస్తున్నారు?
మీరెవరు?
ఇదిగోండి అప్లికేషన్.
ఇది డిస్ప్యూట్ ల్యాండ్, ఎవడేం చేయలేడు.
నీ నిర్లక్ష్యం, నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా?
ఏంటమ్మా గొడవ?
Hello sir. Okay sir, you are dismissed. Peon, నేను ఒక పేపర్ ఇస్తాను, అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ చేయి.
అలాగే మేడం.
ఎవరమ్మా మీరు?
ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ. నమస్తే.
దండాలమ్మ.
మీ పరిస్థితులు నాకు తెలుసు. పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది. పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు.
మరి ఎట్టాగమ్మా?
నేనే మీ ఊరొస్తాను. ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు, మీ పని పూర్తయిపోతుంది.
హాయ్, దండాలమ్మా.
ఎంఆర్ఓ గారు, ఏంటి ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీస్లో మీ పవర్ చూపించారట?
అన్నయ్య,
నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా. పాపం కన్నీళ్లు పెట్టుకున్నాడు.
అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందే చనిపోయాడన్నయ్య. కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి, కానీ వీళ్ల నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి. అన్నయ్య, మనూరి సమస్య పేదరికం కాదు, నక్సలిజం. నాలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ల డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు. ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది. అందుకే నా పని నన్ను చేయనివ్వండి. స్నానం చేసిరండి, భోజనం చేద్దాం.
నమస్కారం అమ్మా.
నమస్తే.
నమస్కారం అమ్మా.
ఇలా రండి. మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు. తను వాళ్ళ పేర్లు చెప్తారు, వాళ్ళని పిలవండి.
అలాగే మేడం.
వెళ్ళండి.
Madam coffee.
నువ్వెప్పుడొచ్చావు రవి?
మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా, మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసా.
రవి, ఈ కాఫీ కోసమైనా నిన్ను పెళ్లి చేసుకోవచ్చు.
అదేంటి అలానే సారు?
That's a compliment.
భలేవారండి బాబు.
నమస్కారం.
రండి రండి, ఎంఆర్ఓ శిరీషారెడ్డి గారు.
శిరీష రెడ్డా? శిరీష అనే పిలవచ్చుగా.
అమ్మమ్మ, పులికి పంజాలాగా సింహానికి జూల్లాగా అది మన ఐడెంటిటీ, అది అట్టాగే ఉండాలి.
సరే బాబాయ్, నేను ఫ్రెష్ అయ్యేస్తాను, మీరు కానివ్వండి.
అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడటం చాలా కష్టం. చుట్టుపక్కల శిరీష్కున్న ఇమేజ్ మనకి చాలా మంచి అయింది ఈశ్వర. నేను అడగకముందే పార్టీ హైకమాండ్ సర్వే చేయించి నీకే ఫేవర్ ఉండడం వల్ల టికెట్ ఇచ్చింది.
అనేవాళ్ళు ఎక్కడా?
బయటికెళ్ళారమ్మా.
ఓ, బయటికెళ్ళారా? రవిని పిలు.
అలాగే
మేడం.
ఆ రవి, రా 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 కూర్చో.
పర్లేదు మేడం.
మేడం ఏంటి, శిరీష అనే పిలవచ్చుగా.
అది కాదండి, ఎవరైనా చూస్తే.
కూర్చో కూర్చోవయ్యా. ఇది ఆఫీస్ కాదు రవి, మా ఇల్లు. వడ్డించు.
సరే అమ్మా.
రవి, అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు?
ఏంటి శిరీష?
అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు?
ఎందుకు శిరీష గారు?
తెలుసా తెలీదా?
నాకెలా తెలుస్తుందండి?
చూచాయిగా అయినా తెలీదా? సరే, ఎక్కడుంటారో నాకు ఐడియా ఉంది. సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం.
అది కాదండి.
నువ్వు వస్తున్నావు అంతే. తిను.
ఇది ఎక్కడ గొడవరా బాబు, సడన్గా నక్సల్స్ అంటుంది, అడువంటుంది. కొంప తీసి నా మీద ఏమైనా అనుమానం వచ్చిందే ఏంటి?
రవి, ఇక్కడే ఇక్కడే ఆపొకసారి.
ఎందుకు ఇప్పుడు ఈ టైంలో అడ్వెంచర్లు? ఇప్పుడు జరగరాంది ఏమైనా జరిగితే రేపు మీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు.
రవి, చుట్టూ చూడు, పైన వెన్నెల, పక్కనే అడవి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఆహా, అబ్బో, అవునా?
అవునా ఏంటి? అసలు ఎప్పుడు చూసినా ఎందుకలా డల్గా ఉంటున్నావు? కాలేజీలో ఇలా ఉండేవాడివి కాదు కదా, ఏమైంది?
అది
ఒక్క నిమిషం. హలో
మేడం, పేషెంట్కి అర్జెంటుగా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం.
రవి, అర్జెంటుగా హాస్పిటల్కి పోనీ.
ఏమైంది?
పోనీ.
రండి మేడం, ప్లీజ్ రండి. పోలీసులకి నక్సల్స్కి కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల్లో గూడెం కుర్రాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్. ఆ బ్లడ్ గ్రూపు మా హాస్పిటల్లో లేదు, అందుకే మీకు కాల్ చేశాను.
ఓ అవునా, పదండి doctor.
అవును మేడం. Thank you madam. Thank you madam.
పర్లేదు డాక్టర్, ఇప్పుడు అతనికి ఎలా ఉంది?
తను స్పృహలో లేడు మేడం.
రవి, నీ దగ్గర మనీ ఉందా?
ఉన్నాయి.
ఇవ్వు ఇవ్వు. ఇది అతనికి అందించండి, జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే, అలాగే మేడం.
అమ్మా, భోజనం తీసుకురమ్మంటారా?
నాకేమొద్దు.
భోంచేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష, నువ్వు వెళ్ళి తీసుకురా అమ్మా.
సరే.
రవి, నాకు ఒక మంచి కాఫీ చేసిస్తావా? తలనొప్పిగా ఉంది.
చేసిస్తా కానీ తర్వాత నువ్వు భోంచేయాలి. మీరేంటిలా?
మంచినీళ్ళ కోసం వస్తున్నాను.
ఓ లోపలున్నాయి పదండి. ఇదిగోండి మంచినీళ్ళు.
అరే రండి, లోపలికి వచ్చేద్దాం రండి రా. Madam, madam, Sirisha madam. ఏయ్ ఏయ్ రవి, అరే అదే మేడం ఏరే
సార్ ఏమైంది సార్? సార్ ఏమైంది సార్? సార్ ఓకే సార్ ఏమైంది సార్?
రాయ్ వదండి.
సార్ ఏమైంది సార్? సార్
నమస్తే ఎంఆర్ఓ గారు. మా అడవిలో మర్యాదలు ఇలాగే ఉంటాయి, షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. జెడ్పీటీసీ ఎలక్షన్ జరగటం మాకు ఇష్టం లేదు. అవి ఆగాలంటే రెండే దారులున్నాయి. ఒకటి మీరు విత్డ్రా చేసుకోవాలి, లేదా మీరు చనిపోవాలి. సెంట్రల్ కమిటీ మీటింగ్ ఉందని కబురొచ్చింది. మేము వచ్చేలోపు ఎలక్షన్స్ ఆగిపోయే న్యూస్ రావాలి. ఇదిగో రవి. లాల్ సలాం కామ్రేడ్.
ప్రపంచంలో గొప్పవాళ్ళ చావులన్నీ నమ్మక ద్రోహంతోనే జరుగుతాయని నిరూపించావు రవి. అన్నయ్యని కూడా అచ్చం ఇలాగే చేసావు కదా. ఎందుకు రవి, ఏం జరిగింది?
అన్నీ బాగుంటే దేశం తరపున బ్యాడ్మింటన్ ఆడేవాడిని.
అరే అభి, లేవరా, లే.
Thank you sir.
Ravi, congratulation.
Thank you.
Sir, Gangineni Venkateswararao గారి ఎర్రజెండా పుస్తకం ఎక్కడుంది?
రవి దగ్గరుందమ్మా.
రవి, మీకు ఈ బుక్స్ అంటే ఇష్టమా?
అవును, నీకు కూడానా?
నేను ఇప్పుడిప్పుడే చదువుతున్నా.
సైలెన్స్.
క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందామా?
ఓకే.
అక్క కాఫీ.
Thank you Rachana.
పర్లేదక్క.
అయ్యో,
కాఫీ అస్సలు బాలేదు.
వన్ మినిట్ ఇప్పుడే వస్తా.
ఎక్కడికి ఎక్కడికి?
ఇక్కడికే వచ్చేస్తా. వన్ మినిట్ అండి. ఒకసారి ఈ కాఫీ టేస్ట్ చేయండి.
చాలా బాగుంది.
Thank you అండి.
వావ్, ఇటు రా Ravi.
సార్.
Congratulations Ravi, state badminton training select అయ్యావు నువ్వు.
Sir sir thank you sir.
Carry on, carry on.
నువ్వేమో ఇక్కడ కూర్చుని ఆడుకుంటున్నావు, వాడేమో స్టేట్ లెవెల్ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యాడ్రా.
అరే, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావురా.
రే, ఎప్పుడు మనం ఎంచుకున్న మార్గమే మన జీవితాన్ని మారుస్తుందిరా.
వెళ్ళవే, వెళ్ళు. Hi Ravi, all the best Ravi. నీకోసమే తీసుకో.
Thank you
bye.
sir. రమ్మన్నారంట,
ఎందుకలా చేసావు రవి నువ్వు?
ఏమేంది సార్? నేనేం చేశాను?
ఇదేమిటో చూడు.
Question paper sir.
అవును, రేపు జరగబోయే టర్మ్ ఎగ్జామ్ పేపర్, నువ్వు లీక్ చేసిన పేపర్.
సార్
అసలు నువ్వు ఇలా చేస్తావనుకోలేదు.
సార్ నేను క్వశ్చన్ పేపర్ లీక్ చేయటమేంటి సార్? నిన్నంతా చదువుకుంటూ రూమ్లోనే ఉన్నాను సార్, నన్ను నమ్మండి సార్.
ఈ జెర్సీ నీదే కదా?
సార్ అది నాదే కానీ దీనికి నాకేం సంబంధం లేదు సార్, నన్ను నమ్మండి సార్.
మల్లయ్య, నిన్న రాత్రి ఏం జరిగింది?
సార్ అది
సార్ అతను అబద్ధం చెప్తున్నాడు సార్, నాకేం తెలియదు సార్, నేను దొంగతనం చేయలేదు సార్, నన్ను నమ్మండి
I'm very sorry Ravi, నేనేం చేయలేను. తప్పు నువ్వే చేసావని అన్నీ నీ వైపే ఉన్నాయి. నిన్ను రెస్టికేట్ చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు.
సార్. అంత పని చేయమాకండి సార్, నా లైఫ్ పోతుంది సార్. ఇండియా తరపున బ్యాడ్మింటన్ ఆడాలన్నది నా డ్రీమ్ సార్, నన్ను నమ్మండి సార్. సార్ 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 నాకేం తెలియదు సార్, నన్ను నమ్మండి సార్. సార్ నాకేం తెలియదు సార్, నిజంగా నాకేం తెలియదు సార్.
ఏయ్ పద పద,
సార్ నన్ను నమ్మండి సార్. సార్ నేనేం తప్పు చేయలేదు సార్, దీనికి నాకేం సంబంధం లేదు సార్, నన్ను వదిలేయండి సార్.
ఏదైనా ఉంటే స్టేషన్లో చెప్పుకో. నడు నడు పద.
సార్ నన్ను వదిలేయండి సార్.
కాలేజ్ తరపున స్టేట్కి వెళ్ళి ఆడదాం అనుకున్నాను నా కొడుకు. తాళం అక్కడే ఉంది కదా.
రేపు జైల్లో ఆడుకుంటారు బ్యాడ్మింటన్.
సార్ నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్? నాకేం తెలియదు సార్.
సార్ ఈడే సార్ పేపర్ లీక్ చేసింది.
నేను చేయలేదు సార్, నిజంగా నేను చేయలేదు సార్. సార్ సార్ నిజం సార్. సార్
రేయ్, నీ తరపున ఎవరు లేరా? వచ్చి ఫోన్ చేసుకో త్వరగా.
సార్ నేను రవీన్ సార్.
రవి చెప్పు.
సార్ నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను సార్. మీరు నాన్న అర్జెంట్గా రండి sir, please sir.
Police station? ఏమైంది రవి?
ముందు మీరు రండి సార్ ప్లీజ్, నేను చెప్తాను సార్.
సరే సరే వస్తున్నా.
వెళ్ళి కూర్చో.
సార్.
అయ్యా దండలయ్యా. రే రవి ఏమైందిరా?
నాన్న నాకేం తెలియదు నాన్న.
ఏయ్ నువ్వు ఆగు. నీ కొడుకు క్వశ్చన్ పేపర్స్ దొంగతనం చేసి దొరికిపోయాడు. ఎఫ్ఐఆర్ రాసి కేసు పెడితే జైలు శిక్ష పడుతుంది. అలా కాకుండా కేసు క్లోజ్ చేయాలంటే రెండు లక్షలు కావాలి. వెళ్ళి తీసుకొనిరా, అర్థమైందా?
బేదోన్నయ్యా.
ఏయ్, నా సంగతి నీకు తెలుసు కదా, లోపలేస్తే పది సంవత్సరాలు బయటికి రాడు. వెళ్ళి డబ్బులు కొట్టరా.
దండాలయ్యా. ఇదిగోనయ్యా రెండు లక్షలు.
రేయ్ ఆయన పంపించండి రా.
ఎల్రా ఎలా పదరా.
నిజంగా దీనికి నాకేం సంబంధం లేదు నాన్న.
త్వరగా దున్నండిరా. విఆర్ఓ బంగారం లాంటి భూమిది.
అరే ఏంకన్నా పటేల్ మీ పొలం దున్నేస్తున్నాడు.
పటేల్ మా పొలం దున్నుడు ఏంట్రా?
పదయ్యా.
రవి పద.
ఏయ్ కానీ ఏంట్రా?
అయ్యా మా పొలంలో మీరు దున్నుతున్నారంటే?
పటేల్ అయ్యా,
ఏయ్ నా పొలంలో నేను దున్నకుంటే వాడు దున్నుతాడారా?
ఇది అన్యాయం అయ్యా.
ఏయ్ ఏంద్రా అన్యాయము? పొలం అమ్మినావు కదా, కొనుక్కున్న పొలంలో దున్నుతుంటే అన్యాయం అంటారేంట్రా? ఏ విఆర్ఓ ఆ పేపర్ని చూడరా, మంచిగా చూసుకోండిరా.
పొలం అమ్మేవా నాన్న?
అమ్మలేదురా, తాకట్టు పెట్టా.
ఏయ్ తాకట్టు కాదురా, నువ్వు అమ్మావు, నేను కొన్నాను.
నేను అమ్మలేదయ్యా.
వీడు నా దగ్గర రెండు లక్షలు తీసుకొని ఈ పొలం అమ్మాడు.
రెండు లక్షలా? ఎందుకు?
మీ వాడు చేసిన నిర్వాకం వల్ల చదువుకోరా అని కాలేజీకి పంపితే ఆడుతూ పాడుతూ ఎగ్జామ్ ఫెయిల్ అవుతాడని తెలిసి ఆ పేపర్ లీక్ చేశాడు వీడు.
ఏంటయ్యా ఇది?
పోలీస్ కేసు అవుతుందని తెలిసి వీడు నా దగ్గరకు వచ్చి రెండు లక్షలు తీసుకుపోయి వాడిని బయటికి విడిపించిండు. ఏం రా అంతేనా కదా?
ఇది అన్యాయం అయ్యా, నేను అమ్మలేదయ్యా, నేను అమ్మలేదయ్యా, అవి దొంగ కాగితాలయ్యా.
నాన్న నాన్న
నేను తాకట్టు పెట్టా, నేను తాకట్టు పెట్టా, ఇవి దొంగ
ఏం తమాషా చూస్తుండ్రా, పని చేసుకోకండి.
నాన్న లే నాన్న, నాన్న ఒక నిమిషం ఆగు
కాగితాలయ్యా, నన్ను నమ్మండి అయ్యా, నన్ను నమ్మండి అయ్యా.
ఏయ్ దొంగ పేపర్లారా
నాన్న. నాన్న
అవును అమ్మా పటేలా,
చాలా కొడుక.
పదండ్రా.
నమ్మలేదు, నేను నమ్మలేదే. వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు.
నానా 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 నానా.